రావు గారు, ఈ స్వీట్ బాక్స్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలాగా?
చెప్పాను ఆల్రెడీ. ఒకసారి
మరొక్కసారి మేము వినాలనుకుంటున్నాం. మరొకసారి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుందేమో అని చెప్పి భయపడిపోయినటువంటి ప్రియా చౌదరి గారు ఇప్పుడు ఓడిపోయినందువల్ల సంతోషంతో ఈ స్వీట్ బాక్స్ తీసుకొచ్చి సెలబ్రేట్ చేస్తున్నారు.
నిజం చెప్పండి, భయపడిపోయి. సో ఆవిడ ఖచ్చితంగా రావు గారితో చెప్పారంట వైసీపీ వస్తుంది అని.
లేదు, అది వస్తుందని చెప్పలేదు, భయపడిపోయారు.
చెప్పలేదా?
భయపడిపోయి
అవును.
ఎక్కడ వస్తుందేమో అని.
అయితే ఇంతకుముందు నేను చెప్పా కదా, డబుల్ ధమాకా అని. సత్యభామే కాదు నరకాసురుడిని వచ్చేసింది, తెలుగు ప్రజలు కూడా చేశారు నవ నరకాసురుడిని.
సార్ సార్
సో ఇప్పుడు సాయంత్రం అదే వస్తుంది, ఒక 2 గంటలు ఆగండి, రీకాల్ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు
శ్రీనివాస్ చౌదరి గారు మాట్లాడతారు.
చౌదరి గారు చెప్పండి.
మాట్లాడండి చౌదరి గారు.
వధ,
చౌదరి గారు మాట్లాడతారు. నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అసలు అని.
దీపావళి నరక చతుర్దశి మనకు ముందే వచ్చేసింది.
నరకాసురు వధ,
ఓకే.
నరకాసురుని వధ ఈరోజు జరిగిపోయింది.
నరకాసురుడు
5 కోట్ల మంది ప్రజలు నరికేశారు. ఎందుకంటే ఈ దుర్మార్గ పరిపాలన మాకు వద్దు అని.
నవరత్నాలు ఇలా పెట్టారా?
కాబట్టి ఎన్నో రోజులు 5 ఏళ్ళుగా కష్టపడిన రాష్ట్ర ప్రజలు విముక్తి విడుదల వచ్చింది ఈరోజు. కాబట్టి నిజమైన నరకాసురుడు వధ ఈరోజు జరిగింది. సంక్రాంతి కూడా ఈరోజు వచ్చింది. కాబట్టి మూడు పంటలు కలయింది
చౌదరి గారు కోడి కత్తి గొడ్డలి రెండు కలిపి ఇసిరేసినట్టున్నారు ప్రజలు.
దొరకరాయి
గులకరాయి
గులకరాయి కూడా మర్చిపోయా లాస్ట్లో. ఈ మూడు కలిపి ఇసిరేసినట్టున్నారు. 18 లీడ్ ఉంది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 18, బహుశా ఈ 18 ఉంటాయో ఉండవో తెలియదు ఇప్పుడు లాస్ట్ దాకా.
సార్. 40 దాటవు సార్, 40 దాటే ప్రసక్తి లేదు
సో tdp అయితే 157 ఉంది.
సార్.
సో
160 ప్లస్ సార్ కూటమి.
చౌదరి గారు ఇంత మీ ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఏంటంటే మీ ఇప్పుడు హోప్స్ ఎక్కువ ఉన్నాయండి మీ పార్టీ మీద. ఆ హోప్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ ఫుల్ఫిల్ చేస్తారా లేదా అనేది ఇప్పుడు ఉన్నటువంటి పెద్ద సవాలు.
ఎక్కడ
సార్ మీరు చెప్పిన పాయింట్ చాలా వాల్యుబుల్ పాయింట్. రెండు, మా కర్తవ్యాన్ని కూడా గుర్తు చేశారు. ఆ రోజు శ్రీకృష్ణదేవరాయ గారిని పట్టాభిషిక్తం చేసి అప్పాజీ ఏ విధంగా లెంపకాయ కొట్టాడో గుర్తు కోసం, ప్రజల కోసం. ఈరోజు రాష్ట్ర ప్రజలు 160 ప్లస్ ఇస్తున్న మమ్మల్ని అనేక అంశాలపైన వీటిపైన గుర్తు చేస్తూ, మా బాధ్యతలు గుర్తు చేస్తూ రాష్ట్ర ప్రజలకు
కనపడాలి కదా ఫేస్.
ఓకే
సేవ చేయడం కోసం మేము ఇచ్చిన హామీలతో సహా ముందుకు
ఈ కెమెరా
ఓకే. సో మా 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 యాంకర్ ఆనందం ఎక్కువైపోయి సైకిల్ దొక్కుతుంది ఎక్కి.
ఎప్పటి నుంచో
సౌజన్య ఏకంగా సైకిల్ ఎక్కి దొక్కుతుంది పాపం.
అది చూడండి,
సార్. గోదావరి అంతే సార్, గోదావరి అలానే ఉంటారు.
గ్రేట్. బెల్
గోదావరి వాళ్ళు కథ వేరు,
ప్రతిధ్వనిస్తా ఉంది ఘన విజయం
గోదావరి వాళ్ళు కథ వేరు.
అక్కడ ఏపీలో ఎలా అయితే ప్రతిధ్వనిస్తుంది ఆఫీస్ లో
కాదు చౌదరి గారు, మీకు చౌదరి గారు మీకు ఫ్రేమ్ కనిపిస్తుందా లేదో మరి, మా
కూడా.
కనిపిస్తారు సార్, సైకిల్ ఎక్కారు గోదావరి గారు.
కొలీగ్ సౌజన్య యాంకరు ఏకంగా సైకిల్ ఎక్కేసి బెల్ కొడుతూ సైకిల్ దొక్కుతుంది ఇక్కడ మా స్టూడియోలో.
యాంకర్
అంటే క్రాకర్స్ కాల్చలేక
ఘన
చూశాను సార్, చూశాను సార్.
ఇక్కడ క్రాకర్స్ కాల్చలేక.
నేను కూడా విక్టరీ సింబల్ చూపిస్తున్నా, నేను కూడా విక్టరీ సింబల్ చూపిస్తున్నా.
అవునా, విక్టరీ సింబల్ చూపిస్తున్నా అండి ఎంకరేజ్ చేస్తే.
ఘన విజయాన్ని ప్రతిధ్వనింపజేస్తున్నారు.
సైకిల్ మీద అమరావతి వరకు వెళ్తారు ఆయన.
ప్రతిధ్వని
కానీ ఆ సైకిల్ స్పీడ్ మామూలుగా లేదు, దాదాపు 170 కిలోమీటర్ 160 కిలోమీటర్లు దాటి వెళ్ళిపోతుంది.
ఆమె వేసుకున్న
160 దాటేస్తుంది
ప్రస్తుతానికి 157, 160 దాకా కూడా వెళ్తాం, 60 దాటే వెళ్తాం ఖచ్చితంగా.
సైకిల్ కూడా 160 దాటుతారు. అవును,
సార్. గోదావరిలో సార్, సామాన్యం కాదు ఇది. గోదావరి మజాక.
ఎంతోసేపు పట్టదు మీకు విజయవాడ చేరటానికి ఈ స్పీడ్లో.
ఈ విజయం ఆంధ్ర రాష్ట్రంలో ఒక చరిత్రను లిఖించిందండి.
అవును
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక చరిత్రను లిఖించారు.
అవును
మామూలు చరిత్ర కాదు ఇది, రికార్డ్ చరిత్ర.
అవును అవును.
151 వచ్చినందుకే జగన్మోహన్ రెడ్డి పెద్ద రికార్డు అనుకున్నారు.
కానీ అవును,
దాన్ని బద్దలు కొడుతూ ఇప్పుడు చరిత్రలో తిరగ రాయలేనటువంటి రికార్డుని ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి రచించారు.
కానీ ఆయన ఒక నిజం చెప్పాడండి. ఆయన ఫారిన్ వెళ్ళబోయే ముందు ఒక నిజం చెప్పాడు, జాతి యావత్తు నివ్వెరపోయే ఫలితం వస్తుందని చెప్పాడు.
అవును, అందరూ లేచి చూసే రిజల్ట్ వస్తుంది.
ఏంటని చెప్పలా, ఆ నివ్వెరపోయింది ఇప్పుడు, అది
అవును,
ఆల్రెడీ చెప్పారు కదా, ఓటమి పాలవుతారా అని ఒక జర్నలి ఒక మీట్లో అడిగితే ఓటమి పాలైనా నేనేమంత ఇబ్బంది ఫీల్ అవ్వను, నో రిగ్రెట్స్ అన్నారు కదా జగన్మోహన్.
వాస్తవం. అవును అవును. తర్వాత ఇంకొకటి ఏంటంటే పేరుకు తగ్గట్టుగా పరిపూర్ణానంద స్వామి గారు వ్యవహరించలేదని కూడా వ్యక్తిగతంగా నేను ఫీల్ అవుతున్నాను.
నేను ఇంకో సాంగ్ కూడా ఉన్నారు చెప్తా.
ఆయన ఇది చెప్పను,
ఆ ఇద్దరు గురించి ఇద్దరు శ్రీనివాస్ గారిని ఒకసారి ఇంటరాక్ట్ అయ్యి తర్వాత మనం ఇంకో సాంగ్ కూడా ఉన్నారు, ఆయన గురించి కూడా మాట్లాడుకుందాం.
ఎందుకంటే ఆయన అభిమాని నేను,
చౌదరి గారు, అందుకే వస్తా.
చెప్పండి
ఆ సాంగ్ తోటి ఇంకో సాంగ్ కూడా ఉన్నారు, ఇద్దరు కలిసి మాట్లాడుతున్నారు. శ్రీనివాస్ చౌదరి గారు, సో ఇప్పుడు మీ పార్టీ రాబోయే రోజుల్లో ఈ హోప్స్ని ఫుల్ఫిల్ చేస్తుందని చెప్పి ఆశిస్తున్నాం మేము. మీలాంటి వాళ్ళు కూడా బహుశా చంద్రబాబు నాయుడు గారికి చెప్తారేమో. చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసినంత వరకు మీరు చెప్పినా నేను చెప్పినా ఒకప్పుడైతే వినేవాళ్ళు కాదు, ఇప్పుడు ఏమన్నా కొంచెం ఆలకిస్తారేమో.
మారిన మనిషి,
అంటే ఆయన శత్రువులు కూడా మనం పద్ధతిగా బంధువుల్లాగా చూడాలంటారు కదా.
అందుకేగా జైలుకి పంపారు ఆయన్ని,
సార్, మీరు చెప్పిన పాయింట్ మీ అనుభవంతో కూడిన పాయింటే.
అందుకే ఆయన చూసి వచ్చాడు విషయం.
మీ అనుభవంతో మీరు పాలు పంచుకున్నారు కాబట్టి బాబు గారితో ఇక్కడ రాబెట్టింది కాబట్టి మీ అనుభవంతో చెప్పిన మాటే. కానీ ఈరోజు కూటమి సార్ ఉన్నది అధికారంలో, బీజేపీ ఉన్నారు, జనసేన ఉన్నారు, తెలుగుదేశం పార్టీ. ఒక పాలసీ మ్యాటర్ కానీ లేదా పాలసీ నిర్ణయం తీసుకోవాలంటే సమన్వయ కమిటీతో డిస్కస్ చేయకుండా ఒంటరిగా డిసిషన్ తీసుకునే అవకాశాలు లేవు. అయితే మాకు మెజార్టీ ఉంది కదా, మేము పెద్ద పార్టీ కదా అని చెప్పి విర్రవీగితే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ గతి పట్టిందో మేము మా అహంకారంతో ఊగితే మాకు కూడా అదే పరిస్థితి, ప్రజలు అదే తీర్పిస్తారు.
అవును, అది ఛాన్స్ లేదులేండి, అది ఛాన్స్ లేదు.
కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని
చంద్రబాబు నాయుడు గారు అలా చేయరుగా.
లేదా చేయండి సార్, అందుకే మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకి ఏవైతే హామీలు ఇచ్చామో అవి నెరవేరుస్తూ రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఏ విధంగా ఆకాంక్షించి మమ్మల్ని ఏదో గెలిపించారో రాష్ట్ర రాజధాని కానీ, పోలవరం కానీ, ఉద్యోగ సదుపాయాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రజల కష్టాలు కానీ నుంచి బయటపడకపోతే ఖచ్చితంగా మా గెలుపు గెలుపు కాదు. కాబట్టి మేము 100 రోజుల్లో మా పరిపాలన అద్భుతమైన పరిపాలన ప్రణాళిక చూడాలి. కాబట్టి పూర్తి స్థాయిలో సమన్వయ కమిటీ కూర్చొని అన్ని రకాలుగా డెసిషన్ తీసుకుని ముందుకెళ్తారు. ఏ ఒక్కరిని ఫైలేజ్ కాదు. మీలాంటి జర్నలిస్టులు, మీలాంటి అనుభవ వ్యక్తులు కూడా బాబు గారు పిలిచి ఆ సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఒకటి మాత్రం నేను చెప్తున్నాను. నారాయణ గారితో నిన్న మాట్లాడినప్పుడు అప్పుడు చెప్పారు, రాష్ట్రంలో ఉన్న మేధావులతో ఒక చిన్న యూనిట్ కమిటీలాగా ఏర్పాటు చేసి అందరి సలహాలు తీసుకోవాలనే ఆలోచనతో కొత్త ఆలోచన పుట్టింది కాబట్టి ఖచ్చితంగా ఆ వైపు అడుగులేస్తాం. ఇలాంటి పెద్దలు, సీనియర్ నాయకులు, జర్నలిస్టులు తీసుకొని రాష్ట్రాన్ని ఏ విధంగా నడిపితే స్వర్ణాంధ్రప్రదేశ్, సన్రైజ్ ఆంధ్రప్రదేశ్ గా మారుతుందో ఈ రెండు పాయింట్లు దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమితో అద్భుతమైన రిజల్ట్ తీసుకొస్తాం. మీరు 3 ఏళ్లలో రాజధాని కంప్లీట్ చేయాలనుకుంటున్నాం, 2 ఏళ్లలో పోలవరం పూర్తి చేయాలనుకుంటున్నాం. ఇదే కాకుండా ఇమీడియట్ గా మెగా డిఎస్సీ రిలీజ్ చేయబోతారు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఇమీడియట్ cancel చేయబోతాం. ఇవన్నీ కూడా 100 రోజుల్లో వచ్చేసిన పనులు చాలా ఉన్నాయి సార్. రెడ్ డైరీ కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో జరిగే అన్యాయాలు కావచ్చు, సంపదలు దోచుకున్న దొంగలు విదేశాల నుంచి పారిపోతున్నారు సార్, వాళ్ళకు కూడా అడ్డుకట్టేయాల్సిన అవసరం ఉంది.
Okay,
సంపదను తరలిస్తున్నారు సార్, దాన్ని కూడా ఆపాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు దోచేసుకున్న 5 బడ్జెట్ల డబ్బులు, 11,50,000 కోట్ల రూపాయల డబ్బులు కలిపి ఇవన్నీ ఏమయ్యో, డిబిటీ కింద పంచిన డబ్బులు ఏమయ్యో ఇవన్నీ లెక్క జరుగుతుంది.
right
పయ్యావుల కేసులు ఆల్రెడీ ప్రశ్నించారు, సమాధానం లేదు కాబట్టి లెక్కల్లో బొక్కలు తేల్చాలి, దొంగలు పట్టాలి, జైల్లో పెట్టాలి, ప్రజల ఆస్తులు కాపాడాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాష్ట్ర పౌర హక్కులు కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యం పెద్దపీట వేయాల్సిన అవసరం మాకు ఉంది. కాబట్టి ఈ కర్తవ్యం రాష్ట్ర ప్రజలు మా మీద పెట్టారు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పరిపాలించే ఆస్కారం మాకు ఎక్కువ ఉంది. ఖచ్చితంగా ఇది విజయం కాదు, ఇది ప్రజల విజయము.
right అండి,
మాకు బాధ్యత పెరిగింది, బాధ్యతగా పెరుగుతామని చెప్పి హామీ ఇస్తున్నాం.
రైట్ అండి. Thank you very much Srinivas గారు, మీ అభిప్రాయం తెలియజేసేందుకు. ఇది ప్రజా విజయం, ప్రజలు పెట్టినటువంటి ఒక పెద్ద బాధ్యత చంద్రబాబు నాయుడు మీద. అందుకే చాలా జాగ్రత్తగా సంయమనంతో పరిపాలిస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు చౌదరి గారు. సో చంద్రబాబు నాయుడు గారు కూడా సీనియర్ కాబట్టి ఆయన ఆ తరహాలోనే వెళ్తారు. ఈ విజయం ఆయనకు ఒక పెద్ద బాధ్యత.